Hello everyone. So మీలో ఎంతమందికి ఈ పంపు గురించి తెలుసు? అంటే నేనైతే ఇక్కడ మోస్ట్ మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. అంతకుముందు మా ఇంట్లో కూడా మేము పంపు యూజ్ చేసేవాళ్ళం. అంటే ట్యాప్లు రాకముందు పంపుతోనే చాలామంది పల్లెటూరుల్లో ఆ పంపు నుంచే వాటర్ వస్తూ ఉండేవి. సో ఆ పంపు నీటిని మనం తాగడం కానీ ఇంట్లో పనులకు కానీ వాడుకునే వాళ్ళం. కాకపోతే ఇక్కడ వచ్చిన పంపు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఇది మేబీ కొంచెం మనం యూజ్ చేసేది కొంచెం సన్నగా ఉంటుంది. పైగా మనకి వాటర్ వచ్చే ఆ ట్యూబ్ కూడా మనకి రైట్ సైడ్లో ఉంటుంది, ఇక్కడ మాత్రం బ్యాక్ సైడ్లో ఉంది. సో నేనైతే మా నానమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పుడో మా చిన్నతనంలో ఇలాంటి పంపును చూశాను. కానీ ఇప్పుడైతే మా ఊర్లో అయితే ఎక్కడ ఇలాంటి పంపులు లేవు. ఇక్కడ నేనైతే మ్యాక్సిమం ఇలాంటి పంపుల్ని చూస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనము అంటే ఈ పంపు గురించి చూసుకుంటే ఫస్ట్ అసలు మన తాతలు చూసుకుంటే మన తాత ముత్తాతలు చెరువు నుండి వాటర్ తా తీసుకునే వాళ్ళు, ఫ్రెష్ వాటరు. ఆ తర్వాత బావుల్లోంచి తీసుకునేవాళ్ళు, భూగర్భం నుంచి వచ్చే వాటర్ తాగేవాళ్ళు. తర్వాత పంపులు వేశారు. ఆ పంపులు కాస్త ఇప్పుడు ఏమైపోయింది, ట్యాప్లు అయిపోయినాయి. అంటే స్టోరేజ్ చేసుకుని వాటర్, ఆ వాటర్ నుంచి ట్యాప్ కలెక్షన్ చేసుకొని మనం అలా.